ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. కలిసి ప్రార్థిద్దాం అనే ఈ కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాగుణుడా, మహాపరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిత్యము నాయన మమ్మల్ని నీ రెక్కల చాటును భద్రపరిచి నడిపించుచున్న దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. స్తుతి సింహాసనాసీనుడవు ప్రభువా, నీకే వందనములు, స్తుతులు నాయన. ఈ సిద్ధపాటు దినంలో మేము నీ సన్నిధిలో ఏకీభవించి నిన్ను స్తుతించుకోవడానికి, నిన్ను ఆరాధించడానికి, నీ సన్నిధిలో ప్రార్థించడానికి సిద్ధపరచుంటుగా ప్రభువా. మమ్మల్ని నాయన నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నాయన బలపరచమని ప్రార్థించున్నాం. కలిసి ప్రార్థిద్దామనే ఈ కార్యక్రమం నాయన తండ్రి మీ నామమునకు మహిమకరముగాను మా జీవితాలకు ఆశీర్వాదకరముగాను జరుగులాగున సహాయం దయచేయండి. నిన్ను నాయన స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని ఈ భూలోకంలో ఉంచిన దేవా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన తండ్రి నీ కృపలో నాయన తండ్రి ఇప్పుడు నేను పాటల ద్వారా స్తుతించుకొని నాయన తండ్రి నాయన నిన్ను ఆరాధించుకోవడానికి మా కృపను దయచేసి నడిపించమని ఈ కార్యక్రమం ఆది నుండి అంతం వరకు మీ నామ మహిమార్థమే జరుగులాగిన సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నే సాగేద యేసునితో అనే కీర్తన పాడుకుందాం. నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, పరమున చేరగనే వెళ్ళేదా, పరమున చేరగనే వెళ్ళేదా, హానోకు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరించిన, కఠినులు రాళ్లతో హింసించిన, కఠినులు రాళ్లతో హింసించిన, స్టెఫను వలె సాగేదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, క్రీస్తుకు హత సాక్షిగా మారేదా, క్రీస్తుకు హత సాక్షిగా మారేదా, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. దేవునికి స్తోత్రం. నా ప్రియ యేసురాజా ఆదుకో నన్నెప్పుడు, నా ప్రియ యేసురాజా ఆదుకో నన్నెప్పుడు, శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు, శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు, నా ప్రియ యేసురాజా ఆదుకో నన్నెప్పుడు. కలుషితమగు ఈ లోకం కదలెను నా కన్నులలో, కలుషితమగు ఈ లోకం కదలెను నా కన్నులలో, మరణ శరీరపు మరులే మెదలెను నా హృదయములో, కల్వరిలో ఆదరించు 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 నా ప్రియ యేసురాజా ఆదుకో నన్నెప్పుడు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు, శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు, నా ప్రియ యేసురాజా ఆదుకో నన్నెప్పుడు. మరచితి నీ వాగ్దానం, సడలెను నా విశ్వాసం. మరచితి నీ వాగ్దానం, సడలెను నా విశ్వాసం. శ్రమల ప్రవాహపు సుడులే వడిగా నన్ను పెనుగొనగా, కల్వారిలో ఆదరించు, ఆదరించు, ఆదరించు నా ప్రియ యేసురాజా, ఆదుకో నన్నెప్పుడు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు నా ప్రియ యేసురాజా, ఆదుకో నన్నెప్పుడు. నేరములెన్నో నాపై మోపెను అపవాది, నేరములెన్నో నాపై మోపెను అపవాది. తీరని పోరాటములో దూరముగా పరుగిడితి, కల్వారిలో ఆదరించు, ఆదరించు, ఆదరించు నా ప్రియ యేసు రాజా, ఆదుకో నన్నెప్పుడు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు నా ప్రియ యేసు రాజా, ఆదుకో నన్నెప్పుడు. నా ప్రియ యేసు రాజా, ఆదుకో నన్నెప్పుడు.